అదే సమయంలో ఎక్కడి నుండో ఒక వానరుడు వచ్చాడు. అచ్చుగుద్దినట్టు హనుమలానే ఉన్నారు. హనుమతో యుద్ధం చేస్తున్నారు. హనుమ ఆశ్చర్యపోయారు. ఎవరు బాబు నీవు అని అడిగారు. నేనా మహావీరుడు అయిన ఆంజనేయుల వారి కుమారుణ్ణి అన్నాడు. ఆంజనేయుడు శుద్ధ బ్రహ్మచారి, ఆయనకి పుత్రుడా ఎలా నాయనా అని హనుమ అన్నారు. రామచంద్రమూర్తి భార్య సీతాదేవిని రావణుడు అపహరించాడు. అందుకు రాముడు వానర సైన్యాన్ని తీసుకుని లంకకు వెళ్ళడానికి వారధిని నిర్మించటం మొదలుపెట్టారు. ఆ సమయంలో హనుమ రాళ్లని కొండల్ని తీసుకుని వారధి మీద జై శ్రీరామ్ అంటూ వేస్తుంటే ఆయనకి చెమట పట్టింది. ఆ చెమట చుక్కల్ని మా అమ్మగారైన దీర్ఘదేహి అనే ఆడచేప మింగింది. అలా మింగగానే వెంటనే గర్భం ధరించింది. వెంటనే ఆ గర్భాన్ని చీల్చుకుని నేను పుట్టాను. మా తల్లి చేప కాదు. మతంగ మహర్షి తపస్సు చేస్తుంటే గంధర్వ కన్య అయిన మా తల్లి గానం నృత్యం చేశారు. నా తపస్సుకు భంగం కలిగిస్తావా అని మతంగ మహర్షి మా అమ్మను చేపగా మారిపో అని శపించారు. మహర్షి క్షమించు అని బ్రతిమలాడితే చేపవైపోయిన తర్వాత హనుమ చెమట ద్వారా నువ్వు గర్భం ధరిస్తావు. వెంటనే నీ పిల్లాడు గర్భం చీల్చుకొని పుడతాడు. నీకు శాప విముక్తి కలుగుతుంది. నీ పిల్లాడు మైరావణుడి భవనానికి కాపలాగా ఉంటాడు. హనుమ దర్శనం అయినాక నీ కొడుకు జన్మ తరిస్తుంది అని మహర్షి చెప్పారు. హనుమ ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ మీలా వానరుడు అని మాత్రం తెలుసు అని ఆ మత్స్యవల్లభుడు అన్నాడు. హనుమ నేనే ఆంజనేయుణ్ణి, ఇలా రా అని రామనామ అష్టాక్షరి మంత్రాన్ని ఆ మత్స్యవల్లభుడికి ఉపదేశించారు. మైరావణుణ్ణి నేను సంహరించాక నీవు గంధమాదన పర్వతం మీదకు వెళ్ళు అని అతనితో హనుమ చెప్పి చంద్రసేన దగ్గరకు వెళ్ళి మైరావణుడు ఎలా చనిపోతాడో తెలుసుకున్నారు. కానీ దానికంటే ముందు చంద్రసేన నాకు రాముడి దర్శన భాగ్యం కలిగేలా చెయ్యి, అప్పుడే నీకు ఎలా చనిపోతాడో చెప్తాను అని అడిగింది. హనుమ అలాగే నీకు రామదర్శనం ఇప్పిస్తాను అని అక్కడి నుండి రాక్షసులు అందరూ పూజించే కాళీమాత విగ్రహం దగ్గరకు వెళ్లారు. ఆ సమయంలో రాక్షసులు అమ్మవారి విగ్రహానికి మద్యంతో అభిషేకం చేస్తున్నారు. ఆ అభిషేకం చేసే మార్గంలో ఉన్న రంధ్రం గుండా సూక్ష్మ రూపంలో లోపలికి వెళ్లారు. ఆ కాళికాదేవికి భక్తితో నమస్కారం చేసి, ఈ లోకాన్ని పరిపాలించే రామలక్ష్మణుల్ని నువ్వు బలి తీసుకోవాలని అనుకుంటున్నావు, ఇక్కడున్న రాక్షసుల్ని నాశనం చేయాలి గాని రామలక్ష్మణుల్ని విడిచిపెట్టు అని ప్రార్థించారు. అమ్మవారు వెంటనే ప్రత్యక్షమై, హనుమా, నేను ఎన్నడూ జంతువుల్ని మనుషుల్ని నాకు బలిగా ఇవ్వమని అడగలేదు. మీకై మీరు అనుకుని నా రూపానికి బలి ఇస్తున్నారు. ఇలా బలి ఇవ్వటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఈ రామలక్ష్మణుల్ని బలి ఇవ్వాలనుకుంటే అది జరిగేది కాదు. ఆ మైరావణుణ్ణి నువ్వే సంహరిస్తావని అమ్మవారు చెప్పింది. ఈలోపు అక్కడున్న రాక్షసులు మద్యంతో అమ్మవారికి అభిషేకం చేస్తున్నారు. ఆ మద్యం వాసనని హనుమ తట్టుకోలేక అమ్మవారి గొంతును అనుకరిస్తూ, ఓరి మూర్ఖులారా, నాకు ఈ మద్యంతో అభిషేకం ఆపండి, ఆవు పాలతో చేయండి అని హనుమ అన్నారు. ఆ ఆవు పాలని హనుమ అభిషేకం రంధ్రం గుండా తాగారు. బలం తెచ్చుకున్నారు. ఇక ఆపండి అభిషేకం. ఓరి మైరావణ, నాకు బలి ఇవ్వాలని రామలక్ష్మణుల్ని బొమ్మలుగా చేసి తీసుకొచ్చావు. వారిని మామూలు మనుషులుగా మార్చి ఇక్కడికి తీసుకురా అని హనుమ అమ్మవారి గొంతుతో అన్నారు. మైరావణుడు తన అనుచరుల్ని పంపించి తన భవనంలో ఉన్న రామలక్ష్మణుల బొమ్మల్ని అక్కడికి తెప్పించి మామూలు మనుషులుగా మార్చి అమ్మవారి కాళ్ళ దగ్గర ఉంచారు. ఇప్పుడు ఏం చేయాలి అమ్మా అని అడిగాడు.
మీరు అందరూ బయటకు వెళ్లి తలుపులు మూయండి అని అమ్మవారి గొంతుతో హనుమ అన్నారు. అందరూ అలానే బయటకు వెళ్లి తలుపులు మూశారు. హనుమంతుడు రామలక్ష్మణుల్ని చూసి, ప్రభు మిమ్మల్ని ఇలా చూస్తానని అనుకోలేదు. మీ ఇద్దరిని మైరావణుడి చెల్లెలు అయిన దుర్దండి అంతఃపురానికి తీసుకెళ్తాను అని రామలక్ష్మణుల్ని దుర్దండి భవనంలో సురక్షంగా ఉంచారు. అమ్మవారి దగ్గరకు వచ్చి, ఓ మైరావణ, నీ పాపం పండింది. నీ తమ్ముడు అహిరావణుణ్ణి లోపలికి పంపించు, వాడికి మోక్షం ఇస్తాను అని అమ్మవారి గొంతుతో అన్నారు. అహిరావణుడు లోపలికి వెళ్లి తలుపుకి గడియ పెట్టాడు. ఏరి రామలక్ష్మణులు అని చూశారు. రామలక్ష్మణులు కాదురా, నీ తాత దగ్గరకు పంపిస్తా అని విగ్రహం వెనుక నుండి వచ్చి అహిరావణుణ్ణి గొంతు పట్టుకొని ఒకే ఒక్క నొక్కు నొక్కారు హనుమ. అహిరావణుడు చనిపోయాడు. ఓ మైరావణ, నీ తమ్ముడు అహిరావణుడికి మోక్షమిచ్చాను. మైరావణ, ఇప్పుడు నువ్వురా, నీకు మోక్షమిస్తాను అని హనుమ అన్నారు. మైరావణుడు లోపలికి వెళ్లి హనుమని చూసి ఆశ్చర్యపోయాడు. ఎవర్రా నువ్వు అన్నాడు. హనుమ మైరావణుడి ముఖం మీద కడుపులో తన చేత్తో గట్టిగా గుద్దారు. ఆ దెబ్బకి మైరావణుడు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఇద్దరికి భయంకరమైన యుద్ధం జరిగింది. అలా యుద్ధం చేసుకుంటూ అమ్మవారి ఆలయం నుండి బయటకు వచ్చారు. ఇన్ని దెబ్బలు కొట్టినా మైరావణుడు చనిపోవట్లేదు. పడుతున్నాడు, లేస్తున్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది, మైరావణుడి మరణ రహస్యం చంద్రసేనకు తెలుసు అని మైరావణుణ్ణి గట్టిగా కొట్టి కింద పడేసి చంద్రసేన దగ్గరకు వెళ్లారు. చంద్రసేన, నాకు రామదర్శనం ఖచ్చితంగా చేపిస్తానని చెప్పు, నీకు వాడు ఎలా చనిపోతాడో చెప్తాడు అని చెప్పింది. అలానే అమ్మా, సమయం మించిపోతుంది, ఎలా మరణిస్తాడో చెప్పు అని హనుమ అన్నారు. వీడి మరణం ఎలా కాదు అని చంద్రసేన అమ్మవారి ఆలయం దగ్గరకు హనుమంతుణ్ణి తీసుకెళ్లి ఆ ఆలయం పక్కన ఒక పెద్ద బండరాయి ఉంది. దాని కింద ఐదు తుమ్మెదలున్నాయి. పూర్వకాలంలో అహిరావణుడికి ఐదు మంది కొడుకులున్నారు. వాళ్ళు అడవిలో దుర్వాస మహర్షి తపస్సు చేస్తుంటే ఆయన ముక్కును ఆ ఐదు మంది గట్టిగా పట్టుకున్నారు. తపస్సు చేస్తున్న నాకు ఊపిరి ఆడకుండా చేస్తారా? ఓ అహిరావణ కుమారుల్లారా, మీరు తుమ్మెదలుగా మారిపోండి అని శపించారు. వాళ్ళు మహర్షి కాళ్ల మీద పడి క్షమించండి అన్నారు. సరే, మీకు ఒక వానరుడి చేతిలో మరణం ఉంది, కానీ మధ్యలో ఎవరైనా మిమ్మల్ని చంపాలని చూస్తే మీరు చావకుండా వరం ఇస్తున్నాను అని దుర్వాస మహర్షి అన్నారు. తర్వాత ఆ ఐదు మంది ఐదు తుమ్మెదలుగా మారిపోయాయి. ఆ ఐదు తుమ్మెదలు పాతాళ లోకానికి వచ్చాయి. అక్కడ ఉన్న రాక్షస పిల్లలు ఆ ఐదు తుమ్మెదల్ని పట్టుకుని ముళ్ళతో గుచ్చుతున్నారు. వెంటనే తుమ్మెదలు అరిచాయి. ఆ అరుపు విని మైరావణుడు అక్కడకు వచ్చి తుమ్మెదల్ని చంపుతారా అని పిల్లల్ని అరిచి వాటిని విడిచిపెట్టాడు. ఆ తుమ్మెదలు, ఓ మైరావణ, మేము తుమ్మెదలం కాదు, నీ తమ్ముడు అహిరావణుడి ఐదు మంది కొడుకులం. మహర్షి మమ్మల్ని ఇలా శపించారు. నువ్వు మమ్మల్ని కాపాడావు కాబట్టి నీ ప్రాణాల్ని మా దగ్గర పెట్టు, నీ పంచప్రాణాల్ని మా దగ్గర పెట్టు. నువ్వు మరణించినప్పుడు నిన్ను మేము రక్షిస్తాం అని మాట ఇచ్చాయి. ఈ తుమ్మెదల్ని మైరావణుడు కాళికాదేవి ఆలయం పక్కన ఉన్న బండరాయి కింద భద్రంగా ఉంచాడు. ఈ ఐదు తుమ్మెదలు రావాలంటే వాటికి ఇష్టం వచ్చినప్పుడు పైకి వచ్చి తేనెను తీసుకుని జాగ్రత్తగా ఉంచుతాయి. ఈ తేనె కూడా మామూలు తేనె కాదు, దేవలోకంలో ఉన్న పారిజాత వృక్షాల నుండి సేకరించిన తేనెను ఇక్కడికి తెస్తాయి. ఈ తేనె మామూలు శక్తివంతమైంది కాదు, ఈ తేనె అమృతంతో సమానం. మైరావణుడు ఎప్పుడైనా మరణిస్తే ఈ ఐదు తుమ్మెదలు ఆ తేనెను అదృశ్య రూపంలో వాడి ముక్కులోకి నోటిలోకి పోస్తాయి. వాడు మళ్ళీ బ్రతుకుతాడు. ఇది వాడి ప్రాణరహస్యం. ముందు ఆ ఐదు తుమ్మెదలను చంపు, వాడి పంచప్రాణాలు వీటిలోనే ఉన్నాయి అని చంద్రసేన హనుమతో చెప్పింది. హమ్మయ్య చంద్రసేన, నీకు తప్పకుండా రామదర్శనం అవుతుంది అని హనుమ ఆలయం పక్కనున్న బండరాయిని పైకి తీశారు. ఒక కాలితో మైరావణుడి గొంతు మీద నొక్కి ఇంకో కాలితో ఆ ఐదు తుమ్మెదల్ని తేనెను తీసుకువెళ్లే లోపే వాటిని కాలితో అదిమిపెట్టి చంపేశారు. అప్పటిదాకా బతికి ఉన్న మైరావణుడు ఆ ఐదు తుమ్మెదలు చనిపోగానే శవంగా మారిపోయాడు. మైరావణుడిది వాడికి ఉన్న బలం కాదు, తుమ్మెదల బలం. తర్వాత హనుమ దుర్దండి భవనంలో ఉన్న రామలక్ష్మణుల దగ్గరకు వెళ్లి, ప్రభు, మీ కటాక్షం వల్ల మైరావణుణ్ణి చంపగలిగాను. మీరు ఇంకో ఉపకారం చేయాలి. చంద్రసేన అని ఒక కన్య ఉంది. ఆమెనే మైరావణుణ్ణి సంహరించటంలో నాకు సహాయం చేసింది. మీ దర్శనం ఆమెకు ఇప్పిస్తానని మాట ఇచ్చాను. ఆమెకు మీ దర్శన భాగ్యం కలిగేలా చూడండి అని అన్నారు హనుమ. అయ్యో హనుమ, ఈ మాత్రం దానికి ఎంతలా అడగాల? నన్ను ఆజ్ఞాపించు, నేను ఇస్తాను ఆమెకు దర్శనం అనగానే హనుమ రామలక్ష్మణుల్ని భుజాల మీద పెట్టుకుని చంద్రసేన దగ్గరకు వెళ్లారు. చంద్రసేన రాముణ్ణి చూసి చాలా సంతోషించింది. ప్రభు, నాకు ఒక వరం ఇవ్వండి, నన్ను మీ భార్యగా చేసుకోండి అని చెప్పింది. ఈ యుగంలో ఈ రామావతారంలో నేను ఏకపత్ని వ్రతుణ్ణి. అయినా నీలాంటి భక్తుల కోరికలు తీర్చాలి కాబట్టి ఇక్కడి నుండి బదరీ ప్రాంతంలో గంధమాదన పర్వతం ఉంటుంది. అందులో ఒక అరటి తోట ఉంది. అక్కడ కూర్చొని నా నామస్మరణతో కఠోర తపస్సు చేయి. ఇరవై ఎనిమిదవ ద్వాపర యుగంలో జాంబవంతునికి నువ్వు జాంబవతి అనే పేరుతో పుడతావు. ఆ ద్వాపర యుగంలో కృష్ణుడిగా వచ్చి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని రాముడు చంద్రసేనకు వరం ఇచ్చారు. చంద్రసేన గంధమాదన పర్వతం మీదకి వెళ్ళిపోయింది. రాముడు హనుమతో ఈ దుర్దండిని నీలమేఘుణ్ణి అనుగ్రహించు అన్నారు. ఆ మైరావణుణ్ణి సంహరించాను, వాడి గొడవ ఇంక లేదు, నువ్వే రాజువి అవ్వు అని నీలమేఘుణ్ణి సింహాసనం మీద కూర్చోపెట్టి హనుమ కిరీటం పెట్టి నీటితో అభిషేకం చేపించారు. నాయనా, నీవు ధర్మబద్ధంగా రాజ్యాన్ని పరిపాలించు, అధర్మం చెయ్యకు అని హనుమ చెప్పారు. నీలమేఘుడు రామలక్ష్మణ హనుమ పాదాలకు నమస్కరించి మీరు చెప్పినట్టే ఈ రాజ్యాన్ని పరిపాలిస్తాను అని చెప్పాడు. నాయన, ఈ మైరావణుడి గొడవ వల్ల అక్కడ రావణుడి వధ ఆగిపోయింది అని రామలక్ష్మణుల్ని తన భుజం మీదకి ఎత్తుకుని హనుమ లంకకి తీసుకెళ్లారు. ఆ తర్వాత రామరావణ యుద్ధం ఘోరంగా జరిగింది. ఆ యుద్ధం గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.